Hekle. కాలేజీ కని వెళ్లి పిల్ల ఈతకని బలవంతం చేసి చంపేసారు స్టీఫెన్ తో చేతులు కలపలేదని ఎస్పీ చేసాడు ఇదంతా వసలతో సూర్యవాణ్ణి సంపే సంపైన కొనుకుని భగవా ఎస్పి ఎక్కడ ఉన్నాడు కనుకో పట్టుకుంటున్నా నేనేలా చేస్తే ఎలా పట్టుకుంటే తప్ప తప్పు కదా ఓ పట్టుకుంటే తప్పు అప్పుడు రేప్ చేస్తే ఏం చేయాలి ఆ ఏంటి ఆ రేపు చేస్తే ఏం చేయాలి రేప్ చేస్తే ఆ చంపేయాలి రేప్ చేస్తే చంపేయాలంట నువ్వు దిగిరా అన్నా రేప్ చేస్తే చంపాలా అవును కదా అన్నా అన్న వాడి దగ్గరికి వస్తున్నాడు రానివ్వరా అన్నా వడుస్తున్నాడన్నా రాణి రేపు చేస్తావురా స్టీఫెన్ నీ పక్కన ఉన్నాడని ఏమైనా చేస్తావా ఎంతమంది అమ్మాయిలు రేపు రా ఇక్కడ చాలా మంది ఉన్నారు టచ్ నీ ఒంట్లో దమ్ముంటే టచ్ చేయరా టచ్ టచ్ చంపింది ఎవరు నీ కదా ఇలా అడిగితే చెప్పవు రై ఇప్పుడు చెప్పవు చేయాలి నిన్ను నేను చంపనరా నువ్వు చంపిన అమ్మాయితోనే చంపిస్తా ఎవరు ఎవరు చంపింది ఎవరా చంపింది సార్ నమస్కారం సార్ ఆ అమ్మాయి చంపింది సార్ అమ్మాయి చనిపోయింది ఎలా చంపిందిరా సార్ వచ్చి సార్ ఈతని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్ సార్ ఉండండి సార్ మేమందరూ హ్యాపీగా డాన్స్ ఆడుతున్నాం సార్ ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది సార్ నువ్వే కదా నన్ను రేప్ చేసావని గన్ను తీసి పాట్ పాత్ పాట్ అని లేపేసి ఆయన్ని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్ సార్ ఏం సార్ మీరు ఇంకా డౌట్ గా చూస్తున్నారు గన్ చూడండి సార్ ఆ అమ్మాయి వేలు ముద్దలు ఉన్నాయి వాడి బాడీలో ఏమో బుల్లెట్స్ ఉన్నాయి ఉన్నారు బాగుంది నీ ఆట రాయ్ సూరి ఒరే ఒర్రే అంటే కోపం వస్తుందిగా మామూలుగా పిలవాలంటే సూర్య అని పిలు మర్యాద ఇచ్చి పిలవాలంటే సూర్య అన్న అని పిలువు మర్యాద తగ్గిందనుకో కట్ అయిపోద్దమ్మా ఎస్పీ చనిపోయాడని ఆవేశపడుతున్నారు ఒక్కసారి అమ్మాయి ఎలా చనిపోయిందో ఆలోచించండి ఆట మీకే అర్థం అవుతుంది మన మధ్య గొడవలు ఎందుకు జనం నీ పక్కనున్నారని చాలా ఎక్కువ చేస్తున్నావు దింపుతా సాక్ష్యాలతో నిన్ను పట్టుకోవడానికి కరెక్ట్ అయిన ఎస్పీని దింపుతా కరెక్ట్ అయిన ఎస్పీ అయితే జనం కోసం దింపు నా కోసం అయితే దమ్మున్న మగాడిని దింపు మగాన్ని దింపాలంట పోలీసులు అంటే భయం లేకుండా పోయింది దింపుతా దింపుతా దింపి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్తా దింపుతా ఏంటి కాఫీ నా నెత్తి మీద పోయి అక్కడ పెట్టు కాఫీ అంట ఐదు నిమిషాలు మాట్లాడాలి అక్కడ మీతో ఛాలెంజ్ చేసి ఇక్కడికి ఎందుకు వచ్చాననుకుంటున్నారా మీకు కొన్ని నిజాలు తెలియాలి మీరు అనుకున్నట్టు ఎస్పీ లోచన్ స్టీఫెన్ని పట్టుకోవడానికి రాలేదు వాడికి హెల్ప్ చేయడానికి వచ్చాడు నన్ను ఎమ్మెల్యే రఘునాథ రెడ్డిని ఇండస్ట్రిస్ట్ బొమ్మదేవర్ రామచంద్ర రావుని స్టీఫెన్ కలవమని అడగటానికి వచ్చాడు మేము ఒప్పుకోలేదు ఏమి చేయలేక ఎమ్మెల్యే కూతుర్ని రేప్ చేసి మరీ చంపాడు మీకు ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయికి అలాగే జరిగితే మీరు ఊరుకుంటారా కొన్ని కొన్ని విషయాలు చట్టప్రకారం వెళ్తే న్యాయం జరగదు అది మీకు తెలుసు అందుకే నేను దిగాను ఈ విషయం మీకు భయపడి చెప్పడం లేదు మీరు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ నన్ను తప్పుగా అనుకోకూడదు ఇప్పటికీ నేను చేసిన తప్పు అనుకుంటే మీ ఇష్టం నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను ఐఎమ్ సారీ ప్రాబ్లం ఎస్పీలో చూ సూరి చంపేశాడు పోలీసులు ఏం చేయలేదా సాక్ష్యం కూడా లేదు మనం సూర్యుని లేపేద్దాం ఒక పోలీస్ ఆఫీసర్ని పబ్లిక్ లో చంపినా కూడా ఎవరు సాక్ష్యం చెప్పలేదంటే వాడెంత పవర్ఫుల్ మనిషో తెలుస్తోంది అలాంటి వాడు అక్కడ కాదు మన దగ్గర ఉండాలి ఫోన్ చేసి మీటింగ్ అరించి వాడితో మాట్లాడాలి హలో చెప్పు స్టీఫన్ సార్ సూర్యని కలవాలన్నాడు ముంబై రమ్మనని సూరి స్టీఫన్ నేను కలవాలంట ముంబై రమ్మని చెప్తున్నాడు కలవాలంటే వాడినే రమ్మని చెప్పు టిఫిన్ మనిషితో మాట్లాడుతున్నావు ఎక్కడ మాట్లాడేది సూర్య మనిషిరా కలవాలంటే వాళ్ళని హైదరాబాద్ రమ్మని చెప్పారు జామె ఇట్ వాట్ హాపెన్ వాడే మనిలి రమ్మన్నాడు